హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం అండి. మనము తిరుప్పావై పాసురాలు ఇవాళ ఇరవై ఆరవ పాసురం చెప్పుకుంటున్నామండి. ఇరవయో పాసురంలోకి వచ్చాం. ఇంకా వీడియోలోకి వెళదాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் செய்ய வனகள் வேண்டுவன கேட்டு ஏல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்தவன் பாஞ்சஜன்னியமே போல்வன சங்கங்கள் போய் பாடுடையனவே சேலப்பெரும் பெறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே வித்தானுமே ஆலின் இலையாய் அருள் ஏலோ ரெம்பாవాయ్. భావం ఏంటో తెలుసుకుందామండి. ఆశ్రిత వ్యామోహ స్వరూపంగా కలిగిన ఇంద్రనీలమణ ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా ఓ వటపత్రసాయి, మార్గశీర్ష మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులును ఈ స్నానవ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నిన్నర్థింపగా వచ్చాము అంటున్నారు. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధ్వనించే పాల వంటి తెల్లనైన శంఖములు, సరిగాని పాంచజన్యము వంటి పాంచజన్యము వంటివి కావలెను. అతి పెద్దదైన పర వంటి వాద్యములు కావలెను. మృదు మధురమైన కంఠములతో మంగళగానాలను పాడే భాగవతులను కావలెను. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళ దీపములు కావలెను. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాలన్నిటినీ నీ చొరుబజ్జలో దాచుకొని ఒక లేత మరియాకు మీద పరుండిన నీకు చేతగానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తి అగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదింపుము అని అంటున్నారండి. ఈరోజు వాళ్ళకి వ్రతానికి కావలసిన పరికరాలని కోరుతున్నారు స్వామిని. ఉపాయము ఫలము రెండునూ భగవానుడే అని నమ్మిన గోపికలు వానిని స్తుతించి కీర్తించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. రేపల్లెలోని పెద్దల కోరిక మేరకు ఈ మార్గశీర్ష వ్రతాన్ని వర్షాలు కురియటం కోసమే గోపికలు చేస్తున్నారు. పెద్దలకు ప్రతిఫలం వర్షాలు కురియటం, కానీ గోపికల వ్రతఫలం మాత్రం శ్రీకృష్ణ సమాగమమే. మార్గశీర్ష మార్గశీర్ష స్నానమనగా నిరంతర శ్రీకృష్ణ సంశ్లేష ఆనందంలో మునకలు వేయటమే అని అర్థం. ఇలా చేసే ఈ వ్రతానికి కావలసిన పరికరాలను గోపికలు ఈ పాసురంలో కోరుతున్నారు అని చెప్తున్నారండి. కోరుతున్నారట ఈరోజు పరికరాలని వ్రతానికి కావాల్సినవి.
ఏం చెప్తున్నారు? వ్రతానికి ఈరోజు మేము స్నానం వ్రతానికి స్నానం ఆడి వచ్చాము, స్నానం అయింది. ఇప్పుడు స్వామి వ్రతానికి కావాల్సినవి కోరుతున్న, మీకేం కావాలర్రా అంటే మాకేం కావాలో నీకు తెలియదా, పరమాత్మవి నువ్వు, నీలమేఘ శ్యాముడివి అని అంటూ, సరే అర్రా వ్రతానికి ఏదో కావాలి అని కోరుకుంటున్నారు కదా, అప్పుడు అవి అడగండి అని అంటున్నాడు స్వామి. అప్పుడు అడగడం మొదలుపెట్టారు. మాకు ఈ భూమండలం అంతా వినబడేలా పరై అనే వాయిద్యం కావాలి, ఒకటోది. రెండోది తెల్లని రంగు వలె ఉండే, తెల్లని రంగులో ఉండే పాంచజన్యం శంఖాలు, పలు శంఖాలు కావాలట, ఒకటి కాదండి పలు శంఖాలు కావాలి. కృష్ణ పరమాత్మ ఎడమ చేతిలో ఉంటుంది కదా ఆ శంఖం, అలాంటి పాంచజన్య శంఖం శంఖాలు కావాలి అంటున్నారు. మూడోది మంగళం పాడేవాళ్ళు కావాలి అంటున్నారు. నాలుగు కోల విలక్కకై పెద్ద దీపాలు కావాలి, మంగళ దీపాలు కావాలి అని అడుగుతున్నారు. ఐదోది ధ్వజం కావాలి, ధ్వజారోహణ చేస్తారు కదండి ఇది బ్రహ్మోత్సవాల్లో, అట్లాంటి ధ్వజం కావాలి. ఆరోది చాందినీలు కావాలి అని ఆరు పరికరాలు అడుగుతున్నారండి. ఈ ఆరు వ్రత పరికరాలు కావాలి. మీరు గొంతమ్మ కోరికలు కోరుతున్నారు అని అంటే స్వామి నువ్వు అనుకుంటే నీకు ఇవన్నీ ఒక లెక్క అంటున్నారు స్వామితో అని ఒక లెక్క అంటున్నారు. ఇక ఈ పాసురంలో గోదాదేవికి సారె కూడా సమర్పిస్తారటండి. ఈరోజు అమ్మవారికి కదంబ ప్రసాదం సమర్పిస్తారట. ఇక్కడ నుంచి గో ఇక్కడి నుంచి ఈ పాసురం నుంచి ఇంకా గోదాదేవి కోరికలు చెప్తుందటండి. ఆ కోరికల్లో అసలైన కోరిక అనేది ఇప్పుడు కాదండి, ఇరవై తొమ్మిదవ పాసురంలో చెప్తుందటండి. అదేదో మనం తెలుసుకోవాలి, అందుకని పాసురాలన్నీ వినండి. ఇంకా ఏం చెప్తున్నారు మనం తెలుసుకుందాము. ఈరోజు మన వాళ్ళంతా శ్రీకృష్ణుని సామర్థ్యాన్ని తెలుపుతూ వారికి కావలసిన వ్రత పరికరాలను సమకూర్చుకుంటున్నారు. తిరుప్పావైల ఆండాళ్ తల్లి ప్రమాణాలను తెలుపుతూ వ్రతాన్ని ఆచరించింది. అందులో మొదలగా మొదటగా చెయ్యాదని చెయ్యాం, మన పూర్వులు చేయనివి చెయ్యకూడదు అంటుంది. ఈ మధ్యకాలంలో మన సౌకర్యాలకని తెచ్చిపెట్టుకున్నవి మన ఆరోగ్యాన్ని ఎంత పాడు చేస్తున్నాయో అనుభవిస్తున్న వారికి తెలుసు. ఇది వరకు ఇవన్నీ లేని నాడు హాయిగా బ్రతికేవారు మన పూర్వులు. సౌకర్యం కోసం భౌతికమైనవి చేయవచ్చు, అవి మన స్వరూపాన్ని పాడు చేయనంత వరకు ఇది గుర్తుంచుకోవాలి అంటున్నారు. ఆత్మోజ్జీవన కోసం మాత్రం మా పూర్వులు ఆచరించనివి మేము ఆచరించం అని చెప్తుంది గోదాదేవి. ఆపై మేలయార్ సేయి వనగల్, ఏవి మన పూర్వులు ఆచరించారో మన శ్రేయస్సు కోసం అవే ఆచరించాలి అంటోంది. మనం చేసేప్పుడు ఎదుటివారు ఏమైనా అంటే లేదా అడ్డుపడినా వారిని ఎదురు చెప్పకుండా నానే తాన్ ఐడుగా నేనే అంగీకరిస్తా అంటూ వినయంతో లక్ష్యం వైపు చెదరని స్థితిని ఆర్జించడం. ఈ మూడు సూత్రాలతో ఆచరించి ఆండాళ్ తల్లి ఈరోజు ఆండాళ్ తల్లి మేలయార్ సేయ్ వనగళ్ సూత్రాన్ని చెప్తుంది. పెద్దలు అన్నప్పుడు కొన్ని అనాచారాలు కూడా ఉండి ఉండవచ్చు. అప్పుడు పెద్దల ఆచరణ ప్రమాణయోగ్యం కాకపోవచ్చు. వేదంలో ఇవి తగును, ఇవి తగవు అనే నిర్ణయం చేయబడి ఉంది. వీటికి విరుద్ధంగా లేని ఆచరణని మనం స్వీకరించవచ్చు. ఇది ఒక నిరూపణ అని చెప్తుందండి. ఇంకా అది ఇంకేం చెప్తున్నారు ఈరోజు, ఏమంటున్నారు ఇంకా స్వామితో, ఏమయ్యా నీవెవరో మాకు తెలియదని అనుకున్నావా? ఆలిన్ ఇలయాయ్, అన్ని లోకాలను నీ పొట్టలో పెట్టుకొని అప్పుడప్పుడే వికసించిన వటదలంపై శయనించగలిగావు, తిరిగి ఇన్ని లోకాలను బయటికి తేగలిగావు. మేము అడిగినవి ఇవ్వలేవా? నీ సామర్థ్యం ఏంటో మాకు తెలుసు. నీవు అనుకుంటే జరగనిది లేదు, నీవు వద్దు అనుకుంటే జరిగేది ఏమీ లేదు. అంతా ఎరుళ్ నీ దయా అని స్వామిని కోరారు. ఇక వీళ్లకు ఇవ్వక తప్పదు అని ఇది వరకు ఊర్లో కోవెలలో ఉన్న శంఖాన్ని ఒకటి తెప్పించి ఇచ్చాడు. తన దగ్గర ఉన్న కొ కొంబు బూర కొంబు బూర ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళు ఆనందించారు. ఇక వాయిద్యం తను వెన్న వెన్న తినేటప్పుడు చేసే ఘట నృత్యం అప్పుడు వాడే వాయిద్యాన్ని ఇచ్చాడు. ఇక పల్లాండుకు రాబోయే కాలంలో రామానుజ సంపర్కం ఏర్పడే భక్తి గోష్ఠికి మంగళం పాడే నమ్మాళ్వార్ను పంపాడు. ఇక ఆరని దీపం అడిగారు కదా, అమ్మను వీళ్లతో పంపాడు. ఇక ధ్వజానికి గుర్తుగా గరుత్మంతుడిని పంపాడు. గొడుగుగా ఆదిశేషుడు వెళ్ళ వెళ్ళడు కనుక తాను ధరించి విడిచిన శేష వస్త్రం ఒకటి ఇచ్చాడు. స్వామి సంబంధం కలవి కాబట్టి వీళ్ళకి అదే చాలు అని చెప్తున్నారండి ఈరోజు పాసురంలో. ఇదండి ఈరోజు పాసురం. ఈరోజు శ్రీకృష్ణుడి సామర్థ్యం గురించి చెప్పారండి మనకి ఈ పాసురంలో, ఇరవై ఆరవ పాసురంలో. ఇదండి ఇరవై ఆరవ పాసురం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్లో పాసురాలన్నీ ఉన్నాయి, వినండి. ఇదండి వీడియో. ఆండాళ్ తిరుగడే తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.